Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. చిన్న ఇటు పక్కకు రావు కొంచెం. అయితే ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు అండి జూటూరి రామకృష్ణారెడ్డి గారు అండి, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు మొదటిసారిగా అయితే వీడియో తీస్తున్నాను ఈ గిత్తల్ని. ఎద్దు వెనికిడితే వెళ్ళిపోతుందండి, ఎవరు పట్టుకొని కూడా పట్టుకోవాలా. జూటూరి రామకృష్ణారెడ్డి గారు అండి, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా, thank you అండి.